వస్తాడు నా బావ వస్తాడు, తాగుతూ ఊగుతూ వస్తాడు. వస్తాడు నా బావ వస్తాడు, తాగుతూ ఊగుతూ వస్తాడు. పగలంతా పని చేసి కళ్ళు కడువడ దాగి చీకటయ్యే వేళ చీకాకు పడుకుంటా. పగలంతా పని చేసి కళ్ళు కడువడ దాగి చీకటయ్యే వేళ చీకాకు పడుకుంటా. వస్తాడు, అరే వస్తాడు, వస్తాడు నా బావ వస్తాడు, తాగుతూ ఊగుతూ వస్తాడు. తాగొద్దు నీ వంటే తాగనని అంటాడు, వాగొద్దు నీ వంటే వాగనని అంటాడు. తాగొద్దు నీ వంటే తాగనని అంటాడు, వాగొద్దు నీ వంటే వాగనని అంటాడు. తాగనని వాగనని తాగుతూ ఉంటాడు, తాగుతూ ఊగుతూ వాగుతూ ఉంటాడు. వస్తాడు, అరే వస్తాడు, వస్తాడు నా బావ వస్తాడు, తాగుతూ ఊగుతూ వస్తాడు. వస్తాడు నా బావ వస్తాడు, తాగుతూ ఊగుతూ వస్తాడు. పనులు దొరకని నాడు పైన దొరకని నాడు తాగడానికి బిందె తాకట్టు పెడతాడు. పనులు దొరకని నాడు పైన దొరకని నాడు తాగడానికి బిందె తాకట్టు పెడతాడు. వద్దు వద్దని నేను అడ్డు చెప్పిన నాడు తాగకుంటే తాను బ్రతకలేనంటాడు. వస్తాడు, అరే వస్తాడు, వస్తాడు నా బావ వస్తాడు, తాగుతూ ఊగుతూ వస్తాడు. వస్తాడు నా బావ వస్తాడు, తాగుతూ ఊగుతూ వస్తాడు. నా కళ్ళు నీటితో నిండిపోయిన వేళ మాయ మాటలు చెప్పి కళ్ళు తుడిచేస్తాడు. నా కళ్ళు నీటితో నిండిపోయిన వేళ మాయ మాటలు చెప్పి కళ్ళు తుడిచేస్తాడు. వస్తాడు, అరే వస్తాడు, వస్తాడు నా బావ వస్తాడు, తాగుతూ ఊగుతూ వస్తాడు. పగలంతా పని చేసి కళ్ళు కడవడు దాగి చీకటయ్యే వేళ చీకాకు పడకుంటా వస్తాడు. అరే వస్తాడు, వస్తాడు నా బావ వస్తాడు, తాగుతూ ఊగుతూ వస్తాడు.